శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారు రాసి పెట్టుకోండి, జరిగి తీరుతుంది, జరుగుతోంది కూడా, గమనించుకోండి. అంతా చూశాక అవును అని మీ మనసుకి అనిపిస్తుంది. జన్మంతా సరిపడా శత్రుత్వం ఒక కిలాడి ఏడుపు వల్ల. అది కూడా ఆ లేడీ కూడా, ఆ స్త్రీ కూడా ఒక బొట్టు లేని ఒక స్త్రీ. నిజంగా ఇంత మరీ ఘోరంగానా ఛీ అని అనిపించేటటువంటి కొన్ని పనులు ఆమె చేస్తుంది. ఆమె పేరు కూడా ఇదే. పేరు కూడా తెలుసుకున్నారు అంటే నిజంగా అసహించుకుంటారు, చీ కొడతారు, అసలు దరి దాపుల్లో కూడా రానివ్వరు. అయితే సింహరాశి వారి జీవిత గమనంలో ఎదురయ్యే అతి భయంకరమైన శత్రుత్వాలు, మానసిక సంఘర్షణలు మరియు ఆత్మీయుల రూపంలో ఉండే శత్రువుల గురించి మనం ఈ రోజు అత్యంత లోతుగా చర్చించుకుందాం. సింహరాశి వారు సాధారణంగా భూమి లాంటి ఓర్పు కలిగిన వారు. కానీ ఈ రాశి వారికి జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది విధిగా మారబోతోంది. ఇది ఈ రోజు మొదలైంది కాదు. మీ గత జన్మల కర్మఫలమో లేదా మీ అమాయకత్వమో కానీ ఎప్పటి నుంచో ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఒక విచిత్రమైనటువంటి అత్యంత కఠినమైన మనస్తత్వం కలిగిన స్త్రీ వల్ల మీ జీవితంలో అశాంతి నెలకొంటోంది. ఒక కిలాడి మనస్తత్వం ఉన్న స్త్రీ, అందులోనూ సమాజం దృష్టిలో సానుభూతి పొందాలని చూసేటటువంటి ఒక బొట్టు లేని స్త్రీ. ఇంకా చెప్పాలంటే విధవ ఏడుపు మీ ఇంటి మీద పడితే అది ఎంత ఘోరంగా ఉంటుందో ఈ రాశి వారు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నారు. స్త్రీకి గౌరవం ఇవ్వటం భారతీయ సంస్కృతి, అందులోనూ కష్టాల్లో ఉన్న స్త్రీని ఆదుకోవటం మానవత్వం. కానీ ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఆ వ్యక్తి యొక్క నీచమైన బుద్ధి గురించి. ఎదుటివారి ఎదుగుదలను చూసి ఓర్వలేక తాను అనుభవించలేని సుఖాలు ఇతరులు అనుభవిస్తుంటే చూసి తట్టుకోలేక ఏడ్చేటటువంటి ఏడుపు ఉంటుంది చూశారు. అది ఒక నల్ల రాయిని కూడా పగలగొట్టేస్తుంది. సింహరాశి వారు సహజంగా చాలా మంచి మనసున్న వారు. ఎవరినైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు వారి కోసం తమ సర్వస్వాన్ని దారపోసేటటువంటి రకం. కానీ ఇక్కడే ఒక చిక్కుంది. ఆ చిక్కేంటో ఇక్కడ చెప్తాను. అయితే అంతకు ముందుగా మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పవన్ పండిత్ నంబూద్రి గారు కేరళ నుంచి నేరుగా శాశ్వత పరిష్కారాలు మీకు అందిస్తారు. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లో. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు mobile number nine zero four three six three seven five one two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. అయితే సింహరాశి వారు అలా ఉండటం ఒక చిక్కుంది అని మాట్లాడుకున్నాం. సింహరాశి వారికి పైకి ప్రేమను ప్రదర్శించడం చేత కాదు. వారి మనసు వెన్నలాంటిదైనా వారి మాట తీరు చాలా కఠినంగా, ర్యాష్గా ఉంటుంది. దీనిని మనం ఒక ఉదాహరణతో అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా అన్నం తిన్నారా అని అడగటానికి రెండు పద్ధతులు ఉంటాయి. ఒకరు అమ్మా అన్నం తిన్నావా అని ఎంతో అనురాగంతో అడుగుతారు. కానీ ఈ సింహరాశి వారు ఏ ఇంకా అన్నం తినలేదా, ఎంత టైం అయింది, వెళ్ళి తిను, ఎందుకు ఇంకా తినలేదు అని కొంచెం గద్దించినట్టు, గదమాయించినట్టు అడుగుతారు. దీనివల్ల అవతల వారు వీరికి అహంకారం అని అనుకుంటారు. కానీ ఆ గద్దింపు వెనుక ఉన్నది అపారమైన శ్రద్ధ మరియు బాధ్యత అనే విషయం చాలా మందికి అర్థం కాదు. సింహరాశి వారు ఈ రెండో జాతికి చెందినవారు కావటం వల్ల చాలా చోట్ల అవమానాలకు గురవుతూ ఉంటారు. వారి కఠినాత్ములు కాదు, కానీ చిన్నప్పటి నుంచి వారు పెరిగిన పరిస్థితులు కానీ చుట్టూ ఉన్న పరిసరాలు వారిని అలా తయారు చేస్తాయి. వారు చిన్న వయసులోనే పెద్దరికాన్ని ప్రదర్శించాల్సి వస్తుంది. సింహరాశి వారు చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకుంటారు. ఆడవారైనా మగవారైనా సరే తమ బాల్యాన్ని, తమ ఇష్టాలను పక్కన పెట్టి కుటుంబం కోసం కష్టపడటం మొదలు పెడతారు. చదువుకోవాల్సిన వయసులో కూడా పార్ట్ టైం జాబులు చేస్తూ లేదా చదువుని అర్ధాంతరంగా ఆపేసి కుటుంబ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. తన తండ్రికి లేదా తల్లికి ఆసరాగా నిలవాలని, ఒక రూపాయి సంపాదించి ఇంటికి ఇవ్వాలని తపిస్తారు. కానీ విచారకరమైన విషయం ఏంటి అంటే ఈ రాశివారు ఎంత త్యాగం చేస్తున్నా కూడా తల్లిదండ్రులు వీరి పట్ల అంతగా ప్రేమ కనబరచరు. తల్లిదండ్రులకు వీరి మీద ప్రేమ లేదని చెప్పలేం, కానీ వారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, వీరు సంపాదించి ఇస్తున్నారు కదా, మన అవసరాలు తీరుతున్నాయి కదా అని ఒక అలవాటుగా మార్చుకుంటారు. బిడ్డ పడుతున్న మానసిక వేదనను లేదా వారి వ్యక్తిగత అవసరాలను నిర్లక్ష్యం చేస్తారు. ఒక గీత గీసుకుని దాని లోపలే పిల్లల్ని ఉంచుతారు తప్ప ఆ గీత దాటి పిల్లల దగ్గరికి వచ్చి వారిని కౌగిలించుకుని నువ్వు పడుతున్న కష్టం మాకు తెలుసురా అని చెప్పే మనస్తత్వం వారిలో తక్కువ ఉంటుంది. దీనివల్ల సింహరాశి వారిలో ఒక రకమైనటువంటి ఒంటరితనం, మొండితనం ఏర్పడుతుంది. సమాజం నుండి, జీవితం నుండి వీరు ఎన్నో గుణపాఠాలను నేర్చుకుంటారు. మనుషుల నిజ స్వరూపాలను వీరు చాలా త్వరగా పసిగట్టగలరు. కానీ తెలిసినా కూడా మౌనంగా భరిస్తారు. వీరొక కొవ్వొత్తి లాంటి వారు. తమను తాము కరిగించుకుంటూ ఇతరులకు వెలుగునిస్తారు. కుటుంబం కోసం రేయింబగళ్ళు కూడా కష్టపడతారు. కానీ ఈ విషయాన్ని ఎప్పుడు పైకి చెప్పుకోరు. సింహరాశి వారు తమ జీవితంలో అనుభవించాల్సిన సుఖాలను వదులుకొని తమ వారు బాగుండాలని కోరుకుంటారు. కానీ దురదృష్టవశాత్తు వీరు ఎంత చేసినా ఎదుటివారు మాత్రం వీరి మీద పడి ఏడుస్తూనే ఉంటారు.
మీరు ఒక కొత్త కారు కొన్నా, మీ ఇంట్లో శుభకార్యం జరిగినా, లేదా మీరు ఒక మంచి పట్టు చీర కొన్నా పక్కన వారు కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులు బయట వారి కంటే మీ ఇంట్లోని వారు, మీ రక్త సంబంధీకుల నుంచే ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకున్న ఆ స్త్రీ పాత్ర గురించి ఆలోచిస్తే ఆ వ్యక్తి మీ కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితురాలు. సింహరాశి వారి జీవితంలో ఎదురయ్యే విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో కంటికి కనిపించని శత్రుత్వాలు మరియు వారి మనస్తత్వంలోని లోటుపాట్లను వివరిస్తూ రూపొందించిన సమగ్రమైన ఒక స్క్రిప్ట్ ఇక్కడ ఉంది. సింహరాశి వారు సహజంగానే మొండి పట్టుదల కలిగిన వారు, కానీ వారి హృదయం చాలా సున్నితమైనది. మీరు పడే కష్టాలు, మీరు అనుభవించే బాధలు ప్రపంచానికి సరిగ్గా అర్థం కావు. చాలా కాలంగా ఈ రాశివారు ఒక రకమైన మానసిక వేదనను అనుభవిస్తున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ రూపంలో వీరికి జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది ఎదురవుతోంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ ఇంటికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, మీ రక్త సంబంధీకురాలు లేదా మీ ఇంటి పేరు కలిగిన వ్యక్తే అయి కూడా ఉండొచ్చు. సమాజంలో ఏ స్త్రీకైనా గౌరవం ఇవ్వటం మన ధర్మం, కానీ ఆ స్త్రీ ప్రవర్తన వల్ల, ఆమె పెట్టే కన్నీళ్ల వల్ల సింహరాశి వారు పతనం కావాలని కోరుకునే మనస్తత్వం ఉంది. కాబట్టి ఇక్కడ మనం కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది. సాధారణంగా ఒక స్త్రీకి భర్త లేనప్పుడు ఆమెను సమాజం గౌరవించాలి. కానీ ఆ పరిస్థితిని అడ్డం పెట్టుకుని ఎదుటివారి ఎదుగుదలను చూసే ఏడ్చే గుణం ఆమెలో ఉంటుంది. ఇటువంటి నరదృష్టి వల్ల సింహరాశి వారు ఎంత కష్టపడినా ఫలితం దక్కకుండా పోతోంది. సింహరాశి వారి మనస్తత్వం, వ్యక్తిత్వం గురించి చెప్పుకోవాలంటే వీరు ప్రేమకు దాసోహమయ్యే రకం. ఎవరైనా కాస్త మంచితనం చూపిస్తే చాలు వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు. కానీ వీరికి ఒక చిన్న లోపం ఉంది. అదేంటంటే వీరు ప్రేమను పైకి చూపించలేరు. వీరి మాట తీరు కొంచెం కరుకుగా కరిగించుకుంటూ కుటుంబానికి వెలుగునిస్తారు. కానీ వీరు చేసే త్యాగాన్ని ఎవరూ గుర్తించరు. పైగా బయట వ్యక్తులు వీరు ఏదైనా ఒక వస్తువు కొన్నా, ఒక మంచి చీర కట్టుకున్నా, ఒక చిన్న స్థలం కొన్నా కూడా కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులన్నీ బయట వారి నుంచి కంటే కూడా మీ సొంత మనుషుల నుంచే ఎక్కువగా వస్తున్నాయి. మీరు నమ్మే రక్త సంబంధీకులే మీ వెనక గోతులు తవ్వుతుంటారు. ముఖ్యంగా ఆ స్త్రీ, ఆమెకు బయట వ్యక్తులతో ఉన్న పరిచయాలు మీ కుటుంబంలో చిచ్చు పెడుతున్నాయి. మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి, మీ ఇంట్లో ప్రశాంతత లేకపోవటానికి ఆ నెగిటివ్ ఎనర్జీయే కారణం. వారికి అవసరం ఉన్నప్పుడు మీ కాళ్ళు పట్టుకుంటారు. పని తీరిపోయాక మీరు ఎవరో తెలియనట్లు ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారే మనస్తత్వం వారిది. ఇటువంటి నరదృష్టి మరియు నరఘోష నుంచి బయటపడాలి అంటే సింహరాశి వారు కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించాలి. ఈ కొత్త సంవత్సరం నుంచి మీ మనసు చెప్పిన మాట వినండి. మీ జోబులో రూపాయి తీసేటప్పుడు అది ఎవరి కోసం ఖర్చు చేస్తున్నారో ఆలోచించండి. ప్రతి ఒక్కరిని అతిగా నమ్మి మీ ఇంటి గుట్టు బయట పెట్టకండి. ఆధ్యాత్మికంగా కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకోండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలి అంటే నాగప్రతిమకు పాలు పోసి జిల్లేడు ఆకుపై బెల్లం ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీలోని కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యం. మీ మంచి మనసును కోపంతో కప్పేయకుండా చూసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అరికాళ్లకు కాటుక పెట్టుకోవటం లేదా జోబులో నిమ్మకాయ పెట్టుకోవటం చేసుకోండి. ఇలాంటివి చేయటం వల్ల దిష్టి తగలకుండా ఉంటుంది. ప్రతి అమావాస్యకు దిష్టి తీయటం అలవాటు చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. సింహరాశి వారు పడే కష్టానికి తగిన ప్రతిఫలం లభించే రోజులు త్వరలోనే వస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. రక్త సంబంధంతో పాటు మీ ఇంటి పేరు పంచుకున్న వ్యక్తి ఆమె తన భర్తను కోల్పోయిన బాధలో సానుభూతిని పొందుతూనే తెర వెనుక కుతంత్రాలు పన్నుతూ ఉంటుంది. సింహరాశి వారు తమ మంచితనంతో ఆమె అవసరాలను తీరుస్తుంటే ఆమె మాత్రం మీరు సర్వనాశనం అయిపోవాలి అని కోరుకుంటుంది. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతుంది. అవసరానికి కాళ్ళు పట్టుకోవటం, అవసరం తీరిపోయాక జుట్టు పట్టుకోవటం ఆమె నైజం. మీ సంపాదన అంతా ఆమె చేతుల్లో పోయాలని, మీరు ఆమెకు బానిసలుగా ఉండాలని ఆమె తపన. మీ ఎదుగుదలను చూసి ఆమె పడే అసూయ వల్ల మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అకారణంగా మనస్పర్ధలు రావటం, పిల్లల ఆరోగ్యం క్షీణించటం, ఎంత సంపాదించినా చేతిలో చిల్లు గవ్వ మిగలకపోవటం, వీటన్నింటికీ కారణం ఆ నరదృష్టి. నరదృష్టి అనేది నల్లరాయిని కూడా పగలగొడుతుంది. అందుకే సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో మీరు కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు చేసిన త్యాగాలకు ఫలితం లభించలేదు. ఇప్పుడు మీకోసం మీరు జీవించడం మొదలు పెట్టాలి. మీ జోబులో రూపాయి తీసే ముందు పదిసార్లు ఆలోచించండి. అనవసరమైన వ్యక్తులకు, ముఖ్యంగా కృతజ్ఞత లేని బంధువులకు ధనాన్ని ధారపోయకండి. మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు నిజమైన వారో, ఎవరు ముసుగు వేసుకున్న శత్రువులో గుర్తించండి. స్నేహితులకైనా సరే ఒక లిమిట్ ఉంచండి. అతిగా నమ్మి మీ ఇంటి గుట్టును బయట పెట్టకండి. సింహరాశి వారు ఆధ్యాత్మికంగా కూడా బలపడాలి. ప్రతి సోమవారం లేదా నెలలో ఒక్క సోమవారం అయినా శివాలయంలో శివుడికి మీ స్వహస్తాలతో అభిషేకం చేయించండి. పరమశివుడికి అభిషేకం చేయటం వల్ల మీకున్న సకల నెగిటివ్ ఎనర్జీలు తొలగిపోతాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి తులసిమాలను సమర్పించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగటానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఇక కుటుంబంలో గొడవ పడే దంపతులు శివాలయంలో ఉన్న నాగప్రతిమలకు లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగదేవతలకు పాలు పోయండి. జిల్లేడు ఆకు మీద బెల్లం ముక్క పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న చికాకులు తొలగిపోయి అన్యోన్యం పెరుగుతుంది.
మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. కోపం వల్ల మీరు చేసే మంచి పనులు కూడా బుడిదలో పోసిన పన్నీరులా మారిపోతున్నాయి. సింహరాశి వారు ఈ కొత్త నియమాలను పాటించటం వల్ల ఆ స్త్రీ వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి గట్టెక్కుతారు. ప్రతి అమావాస్యకు ఇంట్లో దిష్టి తీసిపోయటం మర్చిపోకండి. బయటకు వెళ్ళినప్పుడల్లా అరికాళ్లలో కాటికి చుక్క పెట్టుకోండి. ఇది దిష్టి తగలకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీ జోబులో ఎప్పుడూ ఒక నిమ్మకాయను ఉంచుకోండి. ఎదుటివారు మీ మీద పడి ఎంత ఏడ్చినా ఆ ఏడుపు మీ మీద పని చేయకుండా ఈ పరిహారాలు మిమ్మల్ని కాపాడుతాయి. మీరు పడే కష్టానికి దైవబలం తోడైతే సింహరాశి వారిని ఆపటం ఎవ్వరి తరమూ కూడా కాదు. మీ కుటుంబం కోసం మీరు చేస్తున్న పోరాటంలో విజయం మీదే. మీ మీద పడి ఏడ్చే ఆ కుతంత్రపు మనస్తత్వాలన్నీ క్రమంగా మీ నుంచి దూరం అయిపోతాయి. మీరు తిరిగి సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా జీవిస్తారు. ఈ రాశిలో జన్మించిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం లభిస్తుంది. వయస్సు పెరిగే కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. ఈ రాశివారు అర్థం కాని ఏ విషయాన్ని అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. గట్టి పట్టుదల, అతి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం వలన చక్కటి ప్రణాళికతో వీరి జీవితం చక్కగా ముందుకు సాగుతుంది. ఎదుటివారి లోటుపాట్లను, తప్పులను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరు జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్టు ప్రవర్తిస్తారు. కొన్ని ముఖ్యమైన విషయాలలో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. ఊహలలో కాలం గడపకుండా వాస్తవికంగా ఉంటూ ప్రాక్టికల్ గా ఆలోచిస్తూ నడుస్తూ ఉంటారు. ఏదైనా సరే సామాన్యంగా వీరు సంతోషపడరు. అయితే వీరికి కొంత పదవి వ్యామోహం అధికంగా ఉంటుంది. వీరిని చూస్తే ఎవరైనా ఇట్టే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి చక్కటి ఆకర్షణ శక్తి ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా చేసి పెడతారు. అయితే వీరికి లాభం లేనిదే ఏ పని కూడా చెయ్యరు. అయినా కూడా వీరికి మాత్రం ఇతరులు చక్కగా పనులు చేసి పెడతారు. వీరి జీవితం అంతా వీరి కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది. కొందరిలో ముప్పై సంవత్సరాల వరకు పెద్దగా అభివృద్ధి ఉండదు. అయితే వీరికి స్థిరాస్తులు ఉంటాయి, గృహం కూడా ఉంటుంది. సృజనాత్మకత రీత్యా వీళ్ళు రాశ్యాధిపతి శని గ్రహం పరిశీలన చేసుకోవటం మంచిది. ఎందుకంటే ఈ రాశి వారికి జలగండము కలిగే అవకాశం ఉంటుంది. బుధ మహాదశ, శుక్ర మహాదశలు, శని మహాదశలు వీరికి చక్కగా యోగిస్తాయి. కుజుడు ఈ రాశిలో ఉచ్చ స్థితిని పొందుతాడు. గురువు ఈ రాశిలో నీచ స్థితిని పొందుతాడు. సింహరాశి కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనిదే. సింహరాశి వారు ఎలా జన్మించినా సరే చిన్నప్పటి నుంచి కష్టించి పనిచేసే క్రమశిక్షణతో ఉండటం, ప్రణాళిక ఆచరణ ప్రధానమైన జీవితంతో ముందుకు సాగుతుంది. కనుక చక్కటి వాహన, భూ, గృహ యోగము, కుటుంబ సౌఖ్యము, జీవిత స్థిరత్వము లభిస్తుంది అనటంలో సందేహం లేదు. ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు కనుక చిన్నపాటి అనారోగ్య సమస్యలకి అతి జాగ్రత్తలు తీసుకోవటం మూలాన వీరికి అనారోగ్య సమస్యలు దాదాపు దరి చేరవనే చెప్పాలి. ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ ఈ రాశి స్త్రీలకు వర్తిస్తాయి. చూడచక్కని రూపంతో సూటిగా ఉంటూ ఖచ్చితమైన స్త్రీలుగా ఉంటారు. సౌందర్యంపై ఆసక్తి అధికం. ఆభరణాలు, వస్త్రధారణలోనూ తమ రుచికి తగ్గట్టు వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణను చూస్తూ ఉంటే ఇతరులు కూడా ఫాలో అయిపోతారు, ముచ్చట పడిపోతారు. మేం కూడా ఇలానే ఫాలో అవ్వాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. న్యాయంగా ఉంటూ ఆచరణాత్మకంగా ఉండి కుటుంబ విలువల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. చాలా స్నేహపూర్వకంగా ఉంటూ ఎనర్జెటిక్ గా ఉంటారు. ఆత్మవిశ్వాసం అధికం కనుక ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే వీరు అనుకున్నది సాధించి తీరుతారు. వీరు స్నేహితులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి అండగా నిలబడతారు. వీరి మనసు ఏది చెబితే అదే మాట్లాడతారు. ఎవరైనా వీరిని కించపరిస్తే వీరి వాగ్దాటితో వారి నోరు మోయిస్తారు. అయితే కొంతమందిలో భర్త విషయంలో అవమానిస్తూ భర్తను దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే వీరి సంసారం బాగుంటుంది. విద్య పరంగా చూసినట్లయితే సింహరాశి వారికి అనేక శాస్త్రాలలో ప్రవేశం ఉంటుంది. మేధస్సుతో కూడిన ఉన్నత విద్యలు, వివిధ శాస్త్రాలు, ప్రత్యేకించి ఆధ్యాత్మిక పురాణ భాషా శాస్త్రములు, భూగర్భ శాస్త్రములు, వివిధ పరిశోధనలు, వైద్య శాస్త్రాలు, శస్త్రచికిత్సలు, ఇంజనీరింగు, ఎంబీఏ, సిఏ వంటి వ్యాపార నిర్వహణ సంబంధ విద్యలు, మైనింగ్కి సంబంధించిన విద్యలలో చక్కగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగపరంగా చూసినట్లయితే చర్చిలు నడిపేవారుగా, అంటే లాయర్లుగా, విదేశాలలో వ్యాపారములు చేయవారికి కన్సల్టెంట్గా, రీసెర్చ్ సైంటిస్టులుగా, ప్రజా ప్రసంగికులుగా, మిలిటరీ, పోలీసు, అటవీ శాఖలు, సాధారణ ప్రభుత్వ ఉద్యోగాలు, క్రీడాకారులుగాను, ఉపాధ్యాయులుగాను, భాషా పండితులుగాను, జ్యోతిష్కులుగాను, ఆధ్యాత్మిక గురువులుగాను, గనులు, ఖనిజ తైలము సంబంధ ఉద్యోగాలలోనూ జియాలజిస్టులుగాను, పరిశోధకులుగాను, ప్రయాణ సంబంధ ఏజెంటుగాను, సంగీతవేత్తలుగాను, కవులుగాను, డాక్టర్లుగాను, స్పెషల్ సర్జన్లుగాను, రియల్ ఎస్టేట్ రంగమునందు ఇంజనీర్లుగాను, మైనింగ్ సైంటిస్టులుగాను చక్కగా రాణిస్తారు. వ్యాపార పరంగా చూసినట్లయితే గనులు, ఊలు, బొగ్గు, భూమి, రియల్ ఎస్టేట్ రంగమునందు homeo medicines, petrol, ice cream, motor పరిశ్రమలు, కోల్డ్ స్టోరేజ్ ప్రొడక్ట్స్, యంత్రాలకు సంబంధించిన పరిశ్రమలు, అలాగే ముత్యాలు, మాంసము, మద్యము అంటే ఆల్కహాలు, సిమెంట్ వంటి వ్యాపారంలో వీరికి చక్కగా లాభిస్తాయి. ప్రేమ పరంగా చూసినట్లయితే సింహరాశి వారు ప్రేమలో ప్రత్యేకమైన వారు ఉండి తమకు నచ్చిన గుణాలు కలిగిన వారు తారసపడితే వెంటనే వారికి ఆకర్షితులవుతూ ఉంటారు. వీరికి నిష్కల్మషమైన ప్రేమ గనక ఎదుటివారు వీరి ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. మానసికంగా దృఢంగా ఉంటూ వీరి భాగస్వామి కోసం జీవితాన్ని దారపోయటానికి సైతం వెనుకాడరు. నిబద్ధతతో నిజాయితీతో ఉండటం వల్ల వీరి భాగస్వామి వీరి ప్రేమలో మంచు ముక్కలుగా కరిగిపోతారు. ప్రేమ వివాహమైనా లేక పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే వీరి వైవాహిక జీవితం, దాంపత్యం అన్యోన్యంగా సాగిపోతుంది. వీరి భర్త లేక భార్య విషయంలో చిన్నపాటి సమస్యలు ఎదురైనా సర్దుకొని పోతారు. జీవిత భాగస్వామితో చిన్నపాటి కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులైతే ఉండవు. కొన్నిసార్లు ఇతరుల విషయానికి సంబంధించిన చిన్న చిన్న వివాదాలు చెలరేగుతాయి. వీరి సంతానం క్రమశిక్షణతో ఉంటూ చక్కగా వృద్ధిలోకి వస్తారు. సింహరాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఏమనగా, వీరి ప్రధాన బలహీనత నిరాశావాదం. వీరి ఆలోచనలోనూ నిరాశ తొంగి చూస్తూ ఉంటుంది. కనుక నిరాశావాదం, నిరాశను వదిలివేసినట్లయితే అనతి కాలంలోనే వీరు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. వీరి మేధస్సు, శ్రమ, ప్రతిభ విషయంలో ఇతరులు జాగ్రత్తగా మిమ్మల్ని వాడుకోకుండా మీరే జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు అనతి కాలంలో అత్యున్నత స్థానానికి చేరుకోగలరు. స్నేహితులపై అధికమైన అభిమానం ఉంచటం, వారిపైన అధికమైన నమ్మకం ఉంచటం వల్ల వారికి ధనాన్ని తప్పుగా ఇవ్వటం, షూరిటీలో ఉండటం వల్ల నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. కనుక ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే అంతర్గత ప్రతీకార వాంఛలను వదిలివేసినట్లయితే మీ భావోద్వేగాలను తగ్గి మానసిక ప్రశాంతతతో ఉంటారు. మీరు మరీ ముఖ్యంగా ఈ రాశివారు తమ స్వార్థాన్ని వదులుకొని మీరు మేధస్సు, పలుకుబడిని ఉపయోగించి పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారై ఉంటారు. ఈ కారణంగా వీరికి అత్యున్నత పదవులు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని గుర్తుంచుకోగలరు. ఆరోగ్య రీత్యా ఈ రాశివారు మంచి రోగనిరోధక శక్తి కలిగి ఉంటుంది కాబట్టి వృద్ధాప్యంలోనూ మంచి ఆరోగ్యంతో ఉంటారు. అయినప్పటికీ శరీర సున్నితత్వం వల్ల మోకాళ్ల నొప్పులు, ఎముకల నిర్మాణం, కీళ్ల నొప్పులు, వాతము, మూత్రపిండాలలో రాళ్లు, అజీర్ణ సమస్యలు, చర్మ రుగ్మతలు, బొల్లి, మానసిక రోగాలకు కారకత్వం వహిస్తాయి. కనుక ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచటం ఎంతైనా అవసరం. నివాసపరంగా చూసినట్లయితే దక్షిణ ముఖ సింహద్వారం వీరికి చక్కగా కలిసి వస్తుంది. తూర్పు ముఖ సింహద్వారం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. సింహరాశి వారు ఎలా జన్మించినా సరే చక్కటి మేధస్సుతో, క్రమశిక్షణతో, కష్టపడే తత్వంతో ఉంటారు. కనుక మధ్య వయసులో మీరు చక్కని వాహన, భూ, గృహ యోగము, కుటుంబ సౌఖ్యము, జీవిత స్థిరత్వము తప్పక లభిస్తుందని గుర్తుంచుకుంటారు. మీరు ఆరాధించవలసిన దైవం కనుక చూసినట్లయితే హరిహరలు. ప్రతి సోమవారం నాడు శివాలయాన్ని సందర్శించి స్వామికి బిల్వార్చన చేయించినట్లయితే మీకు ఉన్నటువంటి మీకున్నటువంటి మానసిక అశాంతి తొలగిపోతుంది, మానసిక ప్రశాంతత చేకూరుతుంది. దానివల్ల మీ పనులన్నీ విజయవంతమవుతాయి. కనుక ముఖ్యంగా శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించే స్వామికి నెయ్యి దీపాన్ని వెలిగించినట్లయితే మీకున్నటువంటి దోషాలు నశించే సకల శుభయోగాల ఫలితాలు కలుగుతాయి. ఐశ్వర్యము, అభివృద్ధి తప్పకుండా సిద్ధిస్తుంది. అదృష్ట రంగులు తెలుపు, ఎరుపు మరియు నీలము. అదృష్ట సంఖ్య ఒకటి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.